అందరికీ నమస్కారము. ఈరోజు మనము నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జరుపుకుంటున్నాము. అందరికీ మంచి జరగాలని కోరుతున్నాను. అదేవిధంగా యువతకు ఒక చిన్న సందేశము. సోషల్ మీడియా, సెల్లు, టీవీలు ఇవి తగ్గించుకొని ఎక్సర్సైజ్ రోజు ప్రొద్దున సాయంత్రం ఒక గంట ఆరోగ్యాన్ని కాపాడుకొని చిన్న వయసులోనే బీపీలు, షుగర్లు, ఆరోగ్యము దెబ్బతినకుండా చూసుకోవాల్సిందిగా మనవి చేసుకుంటున్నాను. సెల్లు, టీవీలు ఎక్కువ చూడడం వలన ఆరోగ్యంతో పాటు బుద్ధి పోతుంది, జ్ఞానం పోతుంది, క్యారెక్టర్ పోతుంది. కాబట్టి వాటికి దూరంగా ఉండి సంఘానికి పనికొచ్చే పనులు చేస్తూ భవిష్యత్తు చూసుకుంటూ తల్లిదండ్రులను బాగా చూసుకుంటూ సంఘానికి మేలు చేయాలని కోరుకుంటున్నాను.
అందరికీ నూతన సంవత్సర నూతన క్యాలెండర్ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అలాగే విద్యార్థులకు వారి విద్యార్జనలో మంచి ఫలితాలు సాధించాలని, ఎటువంటి స్ట్రెస్ లేకుండా వాళ్ళు అనుకున్న జ్ఞానాన్ని సాధించాలని, మోరల్ వాల్యూస్తో కూడిన విద్యను నేర్చుకోవాలని మరొకసారి విద్యాశాఖ తరపున విద్యార్థులందరికీ తెలియజేసుకుంటున్నాను. Thank you అండి.